ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. పారాయణ గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి లీలామృతం. రచనా సేకరణ సాయి శ్రీనివాస్ గారు. గాత్రం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు ఎపిసోడ్తో మన భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి లీలామృతాన్ని పూర్తి చేసుకోబోతున్నాం. ఈ పవిత్ర గ్రంథాన్ని విన్న ప్రతి భక్తుడి హృదయంలో స్వామివారి కరుణా కటాక్షం నిండాలని మనసారా కోరుకుంటున్నాను. శ్రీ స్వామివారు చేసిన దివ్య లీల గురించి పెంచలకోన పెనుబర్తి పర్నా కొండయ్య అతని భార్య పద్మమ్మ గారు ఇలా చెప్తున్నారు. ఈ పద్మమ్మ గారు కుల్లూరులో దర్శి వెంకటరామయ్య కుమార్తె. ఈమె పెండ్లికి ముందు ఈమె భర్త ఈమెను చేసుకోదలుచుకొని మేనరికం కాబట్టి ఈ అమ్మాయి అమ్మవారింటికి తరచూ వెళ్ళేవారు. కొండయ్య ఒకరోజు మొటిమ గిల్లినందువలన అది చాలా ప్రమాద స్థితికి తీసుకువచ్చింది. కుల్లూరులో వీరింటికి అప్పుడప్పుడు స్వామి వస్తుండేవారు. ఆ దప స్వామి వస్తూనే ఈ అబ్బాయి అత్త రోసమ్మ స్వామి పాదాలపై పడి, మా అల్లుడు చూడు మొహమంతా వాచిపోయి అన్నము నీళ్లు తినలేక ఉన్నాడు స్వామి అని స్వామికి మొరపెట్టుకునింది. అప్పుడు స్వామివారు, అమ్మా నీవేమీ భయపడొద్దమ్మా, నేను బద్వేలు తిప్ప మీద ఉండే ఈశ్వరుణ్ణి అడిగి ఆయన ఆయుష్ను గట్టి చేసుకొని వస్తాను, కలము కాగితము ఇవ్వమని అడిగారు. అవి తీసుకొని వెళుతూ రిజిస్టర్ చేయించుకొని వస్తానని వెళ్ళి మర్నాడు వచ్చి, ఇదిగో అమ్మా రిజిస్టరు, వీరు 3 మాసాలు పెద్ద ఆసుపత్రిలో ఉంటారు, తరువాత 3 మాసాలకు డిశ్చార్జ్ అయ్యి 30 సంవత్సరాల రిజిస్టరు అని చెప్పారు స్వామి. ఆ మాట ప్రకారమే పెద్ద ఆసుపత్రికి పోయి ఉన్నాడు. కొద్ది రోజులకు ఎక్కువైనట్లు ఉండి క్రమేణా తగ్గిపోయి 3 మాసాలకు డిశ్చార్జ్ చేసి పంపారు డాక్టర్లు. వీరింటికి వచ్చి స్వామి బ్రతికే లెక్క వ్రాశారు కాబట్టి బ్రతికాడు, లేకపోతే మనకు ఆశే లేదనుకున్నాము. ఆ తర్వాత 29వ సంవత్సరము స్వామి పెనుబర్తి వచ్చారు. అందరూ స్వామిని దర్శనం చేసుకొని ఆ మర్నాడు పెంచలకోనకు వెళ్ళారు. ఆ మర్నాడు స్వామి గొలగమూడికి వెళ్ళారు. ఈ కొండయ్యకు రక్తభేదులయ్యి నెల్లూరు ఆసుపత్రిలో చనిపోయాడు. ఆ తర్వాత లెక్క చూసుకుంటే కరెక్ట్గా 30 సంవత్సరాలే. అప్పుడు అందరికీ స్వామి మాట గుర్తుకు వచ్చింది. ఆ రోజు స్వామి అతని ఆయుష్ 30 సంవత్సరాలని సూచించారు కాబట్టే అతను కరెక్ట్గా 30 సంవత్సరాలే బతకగలిగాడు. అది వాళ్ళు తెలుసుకోలేకపోయారు. స్వామి నోటి వెంట వచ్చిన ప్రతి మాట అక్షర సత్యం.
ఎందుకంటే సత్యము శాశ్వతమైనది. సత్యమైన దేవుడు మన వెంకయ్యస్వామి. ఆ స్వామిని నమ్మి కొలిచిన వారికి ఏ చీకు చింతలుండవు. ఆయన లీలలను గమనించి శ్రీ స్వామివారిని శ్రద్ధాభక్తులతో పూజించుకున్న వారికి, స్మరించిన వారికి స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ లీలలను, గాథలను ఎవరైతే భక్తి విశ్వాసములతో చదువుతారో లేక వింటారో, వినిపించిన వారందరికీ ఆ స్వామి దీవెనలు సంపూర్ణంగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ తాను చదివి ఇంకొకరి చదివించాలని, వినిపించాలన్న సత్సంకల్పంతో చేస్తున్న ఈ మహాయజ్ఞంలో మీరందరూ భాగస్వాములు కండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ పవిత్ర గ్రంథాన్ని మీ అందరికీ వినిపించడానికి నాకు అవకాశం కల్పించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, సాయి శ్రీనివాస్ గారికి, అలానే మండవ రవికాంత్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ దైవ కార్యంలో నన్ను ఒక సాధనంగా ఉపయోగించిన శ్రీ స్వామివారి కరుణకు నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ లీలామృతమును ఎంతో భక్తి శ్రద్ధలతో విన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ పవిత్ర గ్రంథము, శ్రీ స్వామివారు చేసిన లీలలు మీ అందరి హృదయాల్లో భక్తి అనే దీపాన్ని వెలిగించి మీ కుటుంబాల్లో సుఖశాంతులను నింపాలని, మీ జీవన శైలిని ధర్మమయంగా మార్చాలని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఈ లీలామృతాన్ని ఆసక్తిగా విన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ భక్తి, మీ విశ్వాసమే ఈ ఆధ్యాత్మిక ప్రయాణానికి శక్తి. ఓం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామియే నమః. స్వామివారి కరుణ మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తూ మళ్ళీ మరో పవిత్ర అంశంతో త్వరలో కలుద్దాం.